నిర్మాణం చేయడానికి వెనకాల ఉన్నటువంటి వాళ్ళకున్న ఆ లక్ష్యం ఏంటి అంటే, ఈ శివాలయం ఇంత శక్తివంతది, ఇంత నిత్య ధూపదీప నైవేద్యాదులతోటి ఈ రకంగా అతి సవ్యమైన పద్ధతిలో ప్రతిష్ట అయింది. ఇది దర్శించుకోవటానికి ఈ ప్రాంతానికి ఏదో ఒక మహర్షి రాకుండా ఉంటారా, ఆ పాద ధూళి ప్రాంతానికి చేరకుండా ఉంటుందా అని శివాలయాలు నిర్మాణం చేశారు పల్లవరాజులు. మరి మీకు ఇప్పుడు గుర్తుందో లేదో నాకు తెలీదు, గుర్తు చేస్తాను అయినా కానీ నా బాధ్యతగా. ఆ పల్లవ రాజవంశాల ప్రతినిధులే ఇప్పుడు మీరు ఎదుర్కొన్నా కూర్చున్న మీరంతా. అగ్నికుల క్షత్రియ అంటే పల్లవ వంశం. మనం ఏం చేస్తున్నాం, ఎన్ని విషయాలు మర్చిపోతున్నాం చూసారా. ముందు అసలు మనం అంటే ఏంటో మనం మర్చిపోతున్నాం, మొదటి విషయం. రెండోది, మన పూర్వతరాలు ఏం పాటించాయి మర్చిపోతున్నాం. మన ఎవరో మభ్య పెడుతున్నారు, మభ్య పెడితే అందులో ఆ మాయలో పడిపోతున్నాం. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ మాయలోంచి బయటికి రావాలి ముందు. మనంతటి వాళ్ళం మనం, మనకు ఒక సాంప్రదాయం ఉంది, మనకు ఒక స్వచ్ఛమైన సంస్కారం ఉంది. ఈ సంవత్సర ఈ సంస్కారం వేల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద నడుస్తూ ఉంది. దానికి వారసులుగా ఇప్పుడు మన మీరందరూ ఇక్కడ కూర్చుని ఉన్నారనమాట. ఆ అంత అత్యున్నత స్థాయి సంస్కారానికి వారసులు కూర్చున్నారు ఇక్కడ. దీనిని ఏదో ఎక్కడో ఏదో తేడా వస్తుంది, మభ్య పెడితే మభ్యపడిపోతున్నాం అన్నమాట. అలాంటి మభ్యపడితే మభ్యపడకూడదు అంటే మనకి ఏం ఉండకూడదు అంటే ఒకళ్ళ మీద ఆధారపడాల్సినటువంటి అవసరం లేకుండా ఉండాలి. అప్పుడే అప్పుడే మన ఎవరో మభ్య పెడితే మనం మభ్యపడకుండా ఉంటాం. అంతేకాదండి, అదేదో కావాలి ఇదేదో కావాలి అనేటటువంటి విపరీతమైన కోరికలు కూడా మనకు ఉండకూడదు. అలా ఉన్నా సరే మనం ఎవరో చెప్తే వినాల్సిన పరిస్థితిలోకి వెళ్తాం. గతంలో అలా లేదండి. గతంలో వాళ్ళు ఉన్నదానికి సంతృప్తి చెందేవారు, కాయ కష్టం చేసుకునేవారు. ఇంత అత్యున్నత స్థాయి అగ్నికుల క్షత్రియ ఇది మర్చిపోవడానికి బహుశా నేనేమనుకుంటానంటే కారణం డబ్బు వెనకాల పరిగెడుతున్నారేమో వీళ్ళు, అందుకని ఇలా జరుగుతుందేమో పాపం, ఈ మధ్యన సంపద పెరగాలి పెరగాలి అనేటటువంటి భావనల చేత ఏదైనా జరుగుతుందేమో అని నేను అనుకుంటూ ఉంటాను. బహుశా ఈ అనుకోవడం సత్యం అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. ముఖ్యంగా మనం పాటించుకోవాల్సినవి గతంలో వాళ్ళు తృప్తిగా ఉండగలగటానికి కారణము మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత గతంలో మనకి ఐక్యత బలంగా ఉండేది. ఒక ఎవరో ఒక మాట చెప్పారు అంటే ఇంకంతే, ఇంక దాన్ని మార్చేది లేదు.
ఇప్పుడు ఐక్యత కొంచెం సన్నగిల్లుతోందేమో అనిపిస్తుంది. ఈ ఐక్యత సన్నగిల్లడానికి బహుశా కారణం ఏంటంటే, ఇప్పుడు మీకు ఊరందరికీ కూడా ఒకటే సంఘం ఉందిలేండి. ఇప్పుడు ప్రస్తుతానికి మా అదృష్టం మీ అదృష్టం ఏంటంటే ఇంకా ఒకే సంఘం నడిపించుకెళ్తున్నారు. నిజంగా మీ మా అదృష్టం మీ అదృష్టం అది. చాలా చోట్ల ముక్కలు చెక్కలు అయిపోయి సందుకో సంఘం అయిపోతున్నారు. విడిపోతే బలహీన పడతారు, కలిసి ఉంటే బలంగా ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు కూడా. విడిపోయే పని చేయదు. అరే ఇద్దరు మనుషులంటే ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి మధ్యలో అభిప్రాయ భేదాలు ఖచ్చితంగా వస్తాయి. బావా బామ్మర్దులు సరసాలతో మొదలయ్యి గొడవల దాకా పోతారు. ఆ బావా బావమరిది వరుసైన వాళ్ళు, లేదా అన్నదమ్ములు ఆ పంపకాల దగ్గరికి వచ్చేసరికి ఎక్కడో సమస్య అవుతుంది, అది కాస్త సమస్య పెద్ద ఘర్షణ దాకా పోతుంది. అయినా సరే వ్యక్తుల మధ్యన అభిప్రాయ భేదాలు అభిప్రాయ భేదం వరకే ఉండాలి తప్పించి వ్యక్తులు విడిపోయే, లేకపోతే వాళ్ళు వేరే మేము వేరే అనేసుకునే వరకు వెళ్ళిపోకూడదు. దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఐక్యత చెడగొట్టుకోకూడదు. ఐక్యత ఉన్నప్పుడే మనతో మాట్లాడాలంటే ఎవరైనా కొంచెం అమ్మో ఈ గ్రామం పేరేంటన్నారు, పల్లం, అమ్మో పల్లం వెళ్ళి మాట్లాడాలా, కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అక్కడ గ్రామం అంతా ఐక్యంగా ఉంటారు. ఇది ఎవరికైనా కానీ ఆలోచింప చేస్తుంది. విడిపోయి విడిపోయి ఎవరిది వాళ్ళది అన్నట్టంటే పల్లమే కదా, పల్లందే ఉంది, పల్లం సెంటర్లో నిలబడి సెంటర్లో ఒక మనిషిని నించోబెడితే అలాగా ఇంకొకడు ఎవడో రాడు కదా వాడికి వెనకాల అనే అది వచ్చింది అనుకోండి, అలా వచ్చినట్లయితే ఇబ్బంది అవుతుంది. పూర్వం అయితే ఐక్యత అనేది చాలా బలంగా ఉండేదండి. ఇప్పుడు కొంచెం సన్నగిల్లుతున్నట్టుంది, జాగ్రత్తగా ఆలోచించుకోవాలి మనం. తర్వాత రెండో విషయం ఏంటంటే, పూర్వం వాళ్ళకి అంత ఆరోగ్యం ఉంది, మన దగ్గర ఆరోగ్యం సన్నగిల్లుతుంది. ఈ ఆరోగ్యం ఉండటానికి సన్నగిల్లటానికి తేడా ఏమి?